అటోటి నాలుగు మందిలో సెంటర్లో ఉన్న మా అన్న కుమార్ సో ఇద్దరువాదాలు నేను ఇక్కడ రెండవ జరిగింది నిజమే తెలుగు సినిమా ఇండస్ట్రీ మొదలైన దగ్గర నుంచి ఈ రోజు వరకు అనేక రకాలైనటువంటి సినిమాలు వచ్చినాయి వస్తాయి వెళ్తాయి కానీ మనం ఒక సినిమా కోసం అందరం కలిసినప్పుడు ఒక సినిమా కోసం అందరం కష్టపడి పనిచేసినప్పుడు దాన్ని సక్సెస్ అయ్యి అందరికీ ప్రాణం అలాంటి ప్రాణం ఇందాక హీరో గారు మాట్లాడుతూ నాకు కొంచెం గంగాగా ఉంది ఫస్ట్ టైం అందరికీ ఫస్ట్ టైం గంగల్గా ఉంటుంది నారాయణపడు కదా ఎందుకంటే మనం రివర్స్ వచ్చిన వ్యవహారం ఫిల్మింగ్ షూట్ గోల్డ్ మెడల్ తీసుకుని నువ్వు చెప్పిన దేవదాస్ మాస్టర్ లక్ష్మీదేవి మా అమ్మ వాళ్ళిద్దరి దగ్గర నుంచి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అబ్బాయి పేరు రాజా ఎందుకు అది సార్ నీ బాధ అసలు రాజా నేను నన్ను చూసి నన్ను నన్ను పెంచినట్టుగా పెంచి వాళ్ళ తర్వాత రాజా పుట్టిన తర్వాత రాజాని పేరు పెట్టారు నేనంటే ఇష్టం సో ఒక మాస్టర్కి అంత ఇష్టమైన స్టూడెంట్గా నేను పెరగటం ఈవేళ మీ అందరి ముందు ఒక చిన్న నటుడుగా మీ అందరి ముందు ఇంకా ఉండటం నిజమైతే కనుక ఆ బిగిని ఏదైతే నువ్వు ఇలా చెప్పావో ఆ బిగిని ఎవరికైనా సరే అక్కడి నుంచి ప్రారంభించబడిన వాళ్ళని అందరం కూడా అయితే ఇవాళ నేత్ర అనే సినిమా ఆడియో బుక్ జరుగుతున్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యమైన విషయం ఏంటంటే సత్యానంద్ కూడా ఇందులో నటించాడు అని చెప్పాక ఆ సెల్ఫోన్ మీద పెట్టిన ఏమన్నా తీసుకురామని తీసుకుర సెల్ఫీలు దానితో దాంట్లో సెల్ఫీలు కూడా పెట్టారు సత్యానంద్ నటి వాళ్ళు రాజా రాజాన్న నేను కూడా యాక్ట్ చేశాను ఇందులో అన్నాడు నాకు ముందు జాలి వేసింది అంటే మా మాస్టారు దేవదాస్ మాస్టర్ యాక్ట్ చేసేటప్పుడు మేమందరం స్టూడెంట్గా ఉండగా ఓ సీత కథ అనే ఒక సినిమా అందులో అద్భుతమైన క్యారెక్టర్ చేశాను ఈ నెల కూడా స్టూడెంట్స్ అందరినీ స్టూడెంట్ పిల్లలు అన్నాడు ఈ చూపించుకోవడానికి పాపం సరే మేమందరం చాలా సీరియస్గా పుట్లా మరి షూటింగ్ అలాంటివి ఏముందండి అంతకుమించే ఉంది నాకు చిన్న ఎగ్జామ్షన్ ఉంది అన్న ఎందుకంటే నేను ఇంటి రామారావు ఇంట్లో పుట్టాను ఇంటి రామారావు షూటింగ్లో చిన్నప్పటి నుంచి చూశాను నాకు కొంచెం ఎక్సైట్మెంట్ తక్కువ ఉన్న అందరూ స్టూడెంట్స్ అందరూ నాకు నుంచి ఉంటే